నమస్కారం, CBR TV NEWS కి స్వాగతం. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పోరు ఉద్యమం పోస్టర్ విడుదల కార్యక్రమం. ఈ రోజు ఎమ్మిగనూరులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోరు పోస్టర్ను వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి బుట్టా రేణుక గారి ఆదేశాల మేరకు ఆమె భర్త, బుట్టా ఫౌండేషన్ అధినేత శ్రీ బుట్టా శివ నీలకంఠ గారు విడుదల చేశారు.
ఈ కార్యక్రమంలో బుట్టా శివ నీలకంఠ గారు, మున్సిపల్ చైర్మన్ డాక్టర్ రఘు గారు, పట్టణ అధ్యక్షులు కామర్తి నాగేశప్ప గారు మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలు చెల్లించకపోవడం వల్ల విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి విద్యా దీవెన, వసతి దీవెన బకాయిలను పూర్తిగా నిలిపివేసింది. కళాశాల యాజమాన్యాలు ఫీజు చెల్లించకపోవడంతో విద్యార్థులను తరగతులకు అనుమతించడం లేదు. ముఖ్యంగా పేద కుటుంబాల విద్యార్థులు అత్యంత క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేస్తోంది. ఫీజు రియంబర్స్మెంట్ రద్దుతో వేలాది విద్యార్థులు చదువు మధ్యలో ఆపేయాల్సిన పరిస్థితి. ప్రైవేట్ కళాశాల యాజమాన్యాలు ప్రభుత్వ బాధ్యత రాహిత్యంతో విద్యార్థులను తరగతులకు అనుమతించడం లేదు. టీడీపీ నాయకులు ప్రైవేటు విద్యా సంస్థలను ప్రోత్సహించి లక్షలాది రూపాయల ఫీజు వసూలు చేస్తున్నారు. విద్యార్థుల హక్కులను కాపాడే ఉద్దేశంతో ఫిబ్రవరి 5న అన్ని జిల్లా కేంద్రాల కలెక్టరేట్ల ముందు ఫీజు పోరు విద్యా దీవెన కింద 2800 కోట్ల రూపాయల బకాయిలను తక్షణమే విడుదల చేయాలి. వసతి దీవెన కింద 1100 రూపాయల కోట్ల బకాయిలను చెల్లించాలి. ప్రైవేట్ కళాశాలల విద్యార్థులను తరగతులకు అనుమతించేలా చర్యలు తీసుకోవాలి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ అండ్ నియోజకవర్గ యూత్ అధ్యక్షులు డి నజీర్ అహ్మద్, జిల్లా చేనేత అధ్యక్షులు ఎంకే శివప్రసాద్, జిల్లా సమాచార హక్కు చట్ట అధ్యక్షులు మల్లికార్జున రెడ్డి, జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి యూకే రాజశేఖర్, జిల్లా అధికార ప్రతినిధి కదిరికోట సునీల్ కుమార్, నందవరం మండల కన్వీనర్ శివారెడ్డి గౌడ్, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకటేశ్వర రెడ్డి, మాజీ ఎల్ఎల్సీ డైరెక్టర్ గడ్డ నారాయణ రెడ్డి, విరూపాక్షిరెడ్డి, విద్యార్థి విభాగం నియోజకవర్గ అధ్యక్షులు బలరాం యాదవ్, కౌన్సిలర్ సుధాకర్, సోమేష్ చంద్ర, సయ్యద్ ఫయాజ్, గౌరవ మబాషా, యూసఫ్, సయ్యద్ చాంద్, బజారి రెడ్డి, ప్రభాకర్, పమ్మయ్య, నరసింహులు, బజారి వీరేష్, విజయ్ కుమార్, హనీ, చంద్రశేఖర్ల, లతారెడ్డి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఎమ్మిగనూరు.
రెడీనా? అందరికీ నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్సిపి వ్యవస్థాపకుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మిగనూరు వైఎస్ఆర్సిపి ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారి ఆదేశాల మేరకు ఈరోజు వైఎస్ఆర్సిపి కార్యాలయంలో ఫీజు పోరు అనే కార్యక్రమం పైన ఫీజు పోర్ అనేటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి మన చైర్పర్సన్, అలాగే బుట్టా ఫౌండేషన్ అధినేత శ్రీ బుట్టా నీలకంఠం గారికి, అలాగే వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ గారికి, అలాగే కౌన్సిలర్ శివప్రసాద్, మిగతా పార్టీ ప్రతినిధులందరికీ నా నమస్కారం. మండల నాయకులందరికీ నమస్కారం. మనము గత ప్రభుత్వంలో ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో మన మాజీ ముఖ్యమంత్రులు వారు అదే పదిగా ఏదైతే సంక్షేమాలు ఇవ్వాలో క్యాలెండర్ ముందుగానే డేటు, నెల క్యాలెండర్ రిలీజ్ చేసి సంక్షేమ పథకాలు అందించారు. అందులో భాగంగానే ఫీజు కూడా అలాగే డేట్ ఇస్తూ, నెల డేట్ ఇస్తూ ఫీజులు రియంబర్స్మెంట్ కూడా చేశారు. కానీ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి వసతి దీవెన కావచ్చు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, ఏవి కూడా ఇవ్వక బకాయిలు పెట్టారు. మొదటగా ఏదైతే విద్యార్థులకు ఫీజు బకాయిలు అంటే వసతి దీవెన కింద ఇవ్వాల్సినటువంటి 4 నెలలు అంటే 4 నెలల త్రైమాసిక బకాయిలు 3009 కోట్లు తక్షణమే చెల్లించాలనే ఉద్దేశం ఒకటి. అలాగే ఏదైతే ప్రభుత్వము ఈ ఫీజులు చెల్లింపులు చేయలేదో దానివలన యాజమాన్యాలు ఇచ్చేటువంటి సతాయిస్తున్నట్టు విద్యార్థులకు ఏమంటే వాళ్ళకు ఫీజు రాలేదని చెప్పి టీసీలు కానీ మార్క్ లిస్ట్ కానీ ఇవ్వకపోవడం వలన దానివలన విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఇది కూడా వెంటనే ఏదైతే ఫీజులు ఇవ్వాలో ఆ ఫీజు కూడా వెంటనే ఇవ్వాలని ఈ సభాముఖంగా కూటమి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. తర్వాత ఈ ఫీజులు ఇవ్వడం వలన అనేక మంది తల్లిదండ్రులు విద్యార్థులను స్కూల్ పంపించడం లేదు. దీనివలన మధ్యలోనే ఆగిపోయి ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చేటప్పటి నుంచి విద్యార్థులు విద్యకు దూరం చేసేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. కాబట్టి వీటికి నిరసనంగా మేము వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున రేపు ఫిబ్రవరి 5వ తారీఖున కర్నూలు జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు వీటిపై ధర్నా చేయడానికి నిశ్చయించినాము. అందరికీ నమస్కారం.
ఇక్కడ ఏర్పాటైన ఒక చిన్న మీటింగ్లో మన వైఎస్ఆర్ పార్టీ తరపు నుంచి వచ్చిన మా కార్యకర్తలు, మండల కన్వీనర్లు, అట్లే వచ్చి మన నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలు, మీడియా మిత్రులందరికీ ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఇద్దాం అనుకుంటున్నాం. ఇంతవరకు ఎప్పుడు కూడా వైద్యం కానీ విద్య కానీ కమర్షియలైజేషన్ అవ్వలేదండి. ఆ కమర్షియలైజేషన్ అనేది వైద్య right to education, right to health అనేది ఒకటి ఇంపార్టెంట్ సందేశం అనేది మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనాలకి అందరికీ అందుబాటులో ఉండాలా అనే ఒక మంచి ఆలోచనతో మా అందరినీ తీసుకెళ్ళినారు. ఈరోజు దురదృష్టవశం అన్నీ వచ్చి కమర్షియలైజేషన్ అయిపోతున్నాయి. అంటే వైద్యం కానీ విద్య కానీ అన్నీ వచ్చి దాన్ని ఒక బిజినెస్గా చూస్తున్నారు. ఈ బిజినెస్గా చూస్తూ మన భవిష్యత్తులో ఈ రోజున్న యూత్ రేపు పొద్దునకి మనకి పిల్లర్స్ అనేది కాన్సెప్ట్ని మర్చిపోయి అందరినీ వచ్చి ఒక అంధకారంలో దొబ్బే ప్రయత్నం జరుగుతుంది. కాలేజెస్ కానీ స్కూల్స్ కానీ వేరే వేరే విధంగా వచ్చి వాళ్ళు ఏమవుతున్నారంటే అందరినీ వచ్చి బిజినెస్గా చూస్తూ పిల్లల భవిష్యత్తుని పాడు చేస్తున్నారు. అదే లెక్కలో మన వైద్యం కూడా వచ్చి అట్లే జరుగుతూ ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి 19 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేస్తే దాంట్లో వచ్చి 9 మెడికల్ కాలేజీలు ఫంక్షన్లో మేము తీసుకొస్తే, మా ప్రభుత్వం తీసుకొస్తే, ఇంకా మిగతావన్నీ వచ్చి PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కిందట అందరినీ ప్రైవేటైజేషన్ చేయడం. అంటే సాధుగా ఉన్న ఒక మనిషి ఎవరికి కూడా వచ్చి బతకకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం తీసుకెళ్తున్న ఇదే ఇమేజ్ ఇస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం ఉంది అనేది ఖండిస్తున్నాం. దాని పరంగా వచ్చి విద్యని కూడా వచ్చి దీన్ని కమర్షియలైజేషన్ చేయడం అనేది మన రాష్ట్రకి పట్టిన ఒక దౌర్భాగ్యం అనేది ఈ వేదిక ముఖంగా నేను చెప్తున్నా. ఈ విషయంలో వచ్చి మా పార్టీ నేతలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశం మేరకు, మన బుట్టా రేణుక గారి ఆదేశం మేరకు మన పార్టీ ఆఫీస్లో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. 5వ తేదీ ఫిబ్రవరి నాడు మనమంతా వచ్చి కలెక్టర్ ఆఫీస్లో మా నిరసన వ్యక్తం చేసి మన సబ్మిట్ చేస్తున్నాం. ఇవన్నీ వచ్చి మన ప్రజలందరూ దీన్ని గుర్తించుకుని వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా బలపరచాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే.